శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 25వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. శంఖ మహామునితో వేటగాడు ఇలా అడుగుతున్నారు. బ్రహ్మజ్ఞాని, ప్రభువైన శ్రీహరి అందరినీ సృష్టించిన వారు. కానీ ఆయన సృష్టించిన మనుషులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన స్వభావంతో ఉంటారు, ఒక్కొక్క రకమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ఒకరికి ఒకరికి సంబంధమే లేదు. ఎన్నో కోట్ల జనాలున్నా అందరికీ ఒక్కొక్క రకమైన స్వభావం కలిగి ఉన్నారు. దీనికి కారణమేంటి? ఈ విషయాన్ని నాకు వివరించమని కోరుకున్నారు. దానికి శంఖమహాముని ఇలా సమాధానమిస్తున్నారు. ఈ ప్రపంచమంతా సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు గుణాలు ఉన్నాయి. ఆ గుణాలతోనే జీవులు ఏర్పడి ఉన్నారు. వాటిని అనుసరించే వారి పనులని చేస్తూ దానికి తగ్గ ఫలితాలని అనుభవిస్తూ ఉన్నారు. మంచి చెడు వాటిని బట్టే వారు అనుభవిస్తూ ఉన్నారు. ఈ జీవులు తాము చేసిన కర్మను అనుసరించి ఒకప్పుడు దుఃఖము, మరొకప్పుడు సుఖము, ఇంకొకప్పుడు భయము ఇలా పొందుతూ ఉన్నారు. వీరు మాయకు లోబడి ఈ మూడు గుణాలకి బద్ధులై వారు చేసిన గుణాలకి తగిన ఫలాన్ని పొందుతూ ఉంటున్నారు. మళ్ళీ మళ్ళీ జీవిస్తూ మళ్ళీ చనిపోతూ ఉంటున్నారు. మాయకు లోబడిన వారి గుణాలను బట్టి, వారు చేసిన పనులని బట్టి వారికి ఉండే కర్మలు మారుతాయి తప్ప మాయకి మాత్రం మార్పు ఎప్పుడూ ఉండదు. తామస గుణం చేసేవాళ్ళు ఎన్నో దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. అయినా సరే ఆ గుణాన్ని వదలరు. ఎప్పుడూ దయ లేకుండా పక్కవారిపై క్రూరత్వంగా ఆలోచిస్తూ ద్వేషాన్ని నింపుకొని ఉంటారు. వారు మళ్లీ వచ్చే జన్మలో రాక్షసులుగానో పిశాచులుగానో పుడతారు. కానీ వారి గుణం మాత్రం మారదు. అలాగే రాజస గుణంలో అన్నీ కలగలిపినగా ఉంటుంది. ఇందులో పాపం చేసేవారు ఉంటారు, పుణ్యం చేసేవారు ఉంటారు. రెండిటినీ కలగలిపి చేస్తూ ఉంటారు. పుణ్యం ఎక్కువగా చేస్తే స్వర్గానికి, పాపం ఎక్కువగా చేస్తే నరకానికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు నిశ్చయమైన బుద్ధితో ఉండలేరు. వీరు ఎప్పుడూ అటూ ఇటూగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంసార చక్రం అనే దాంట్లో మళ్ళీ మళ్ళీ తిరుగుతూనే ఉంటారు. ఇక మిగిలింది సాత్విక గుణం. ఈ గుణంతో ఆలోచించేవారు ఎవరైనా మంచి బుద్ధి కలిగిన వారే ఉంటారు. పక్కవారిని చూసి అసూయపడేవారు, ద్వేషించేవారు కారు. ఎప్పుడూ మంచి స్వభావంతో మంచి మాటలతో ఉంటారు. వీరు ఉత్తమ లోకాలను చేరుకోగలుగుతారు. ఇందువల్లే శ్రీహరి సృష్టించిన వీళ్ళందరూ కూడా ఇన్ని రకాల మనుషులుగా అయ్యారు. వీరు వీరు చేసే కర్మలని బట్టి వీరిలో మార్పులు చేకూరుతున్నాయి. కానీ సంపూర్ణాకారుడైన శ్రీహరికి మాత్రం ఎవ్వరి మీద భేదభావం అనేదే లేదు. సృష్టి స్థితి సంహారములు అన్నీ కూడా ఆ శ్రీహరియే చూసుకుంటారు. మనుషులు చేసే పాపాలని బట్టి ఆయన వాటికి ఫలితాలని ప్రసాదిస్తూ ఉంటారు. తోటమాలి తాను ఒక తోటని పెంచుతాడు. ఆ తోటలో ఎన్నో రకాలైన పువ్వులను నాటుతాడు. ఆ చెట్లనన్నిటినీ కూడా ఎంతో శ్రద్ధగా పెంచుతారు. అందులో కొన్ని విషపు చెట్లు నాటుకోవచ్చు, మరికొన్ని ఎంతో రుచికరమైన పండ్ల చెట్టు నాటుకోవచ్చు. ఆ తోటమాలి ఒక చెట్టుని ఒక రకంగా, ఇంకొక చెట్టుని ఇంకొక రకంగా చూడరు. అన్నిటినీ సమానంగా చూసి పెంచుతారు. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా మనందరము సమానమే.
ఇందులో విషపు చెట్టు ఏదైతే ఉందో అది మన బుద్ధి. దానిని మనం సరిగ్గా ఉంచుకుంటే అది తీయని పండ్ల చెట్టుగా మారుతుంది. అదే మన బుద్ధి చెడుగా మారితే అదే విషపు చెట్టై మారుతుంది. ఆ తర్వాత అటువంటి ఫలితాలనే మనకి ప్రసాదిస్తుంది. ఈ బుద్ధి మన లక్షణాల్ని మార్చుకోవడంలోనే ఉంటుంది. అప్పుడు మళ్ళీ వేటగాడు ఇలా అడుగుతున్నారు, స్వామి, సంపూర్ణ జ్ఞాన సంపద కలవారికి సృష్టి స్థితి సంహారంలో ఎప్పుడు ముక్తి కలుగుతుంది? వీటన్నిటి గురించే చెప్పమని కోరుకున్నారు. అప్పుడు శంఖమహాముని ఇలా అంటున్నారు, 4000 యుగాలకు బ్రహ్మదేవుడికి ఒక పగలుతో సమానం. అలాగే 4000 యుగాలు మళ్ళీ గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక రాత్రితో సమానం. ఇలా ఒక రాత్రి ఒక పగలు బ్రహ్మదేవుడికి ఒక్క రోజు. ఇలాంటి 15 రోజులు ఆయనకి ఒక పక్షం. ఇలాంటి 2 పక్షాలు ఆయనకి ఒక మాసం. ఇలాంటి 2 మాసాలు ఆయనకి ఒక ఋతువు. 3 ఋతువులకు ఒక అయనము, 3 అయనములకు ఒక సంవత్సరము. ఇలాంటి సంవత్సరములు దివ్యములు. 100 గడిచిన తర్వాత బ్రహ్మదేవుడికి ఒక కల్పం ఉంటుంది. అది బ్రహ్మకల్పం. ఇది అయిపోగానే బ్రహ్మ ప్రళయం ఏర్పడుతుంది అని వేదాలు చెప్తున్నాయి. మానవులందరూ మరణించిన తర్వాత వచ్చే ప్రళయాన్ని మానవ ప్రళయం అని అంటారు. బ్రహ్మదేవుడికి ఒక్కరోజు గడిచిన తర్వాత వచ్చే ప్రళయాన్ని దిన ప్రళయం అని అంటారు. బ్రహ్మదేవుడికి 100 సంవత్సరాలు గడిచిన తర్వాత వచ్చే ప్రళయాన్ని బ్రహ్మ ప్రళయం అని అంటారు. ఇలా ప్రళయానికి 3 విధాలుగా చెప్పారు. బ్రహ్మదేవుడికి ఒక ముహూర్త కాలం సమయం గడిస్తే ప్రళయం ఏర్పడుతుంది. మనువునకు ప్రళయం ఏర్పడుతుంది. ఇలాంటి ప్రళయం 14 గడిస్తే దీనిని దైనందిన ప్రళయం అని అంటారు. కలియుగాంతంలో రాక్షసులు, పిశాచాలు ఇవన్నీ కలితో పాటు కలిసి నరకానికి చేరుకుంటాయి. అక్కడ ఎన్నో రకాలైన బాధలు పడుతూ ఉంటాయి. అలాగే బ్రహ్మదేవుడు సృష్టించే కాలము, ఆయనకి ముక్తి కలిగే కాలము చెప్తాను విను. శ్రీ మహావిష్ణువు కనురెప్ప మూసి తెరవటం అంటే బ్రహ్మదేవునికి ఒక కల్పం గడిచిపోయినట్టే. మళ్ళీ కనురెప్ప పైకి లేచినప్పుడు శ్రీహరి తనలోనున్న లోకాలన్నీ తిరిగి సృష్టించాల్సి వస్తుంది. అప్పుడు ఆయన కడుపులో నుంచి అన్ని లోకాలను కూడా తీసి మళ్ళీ సృష్టిస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు కడుపులో అందరూ కూడా అప్పటిదాకా ఉంటారు. ఆయన తర్వాత వారందరినీ తీసి సృష్టిస్తూ ఉంటారు. వీరందరి నుండి శ్రీహరిని అందరూ కూడా శ్రీహరిని ధ్యానిస్తూ ఉంటారు. కనులు తెరిచిన శ్రీహరి వాసుదేవాప్యూహుడు. జీవులు వీరందరి నుండి శ్రీహరిని అందరూ కూడా ధ్యానిస్తూ ఉంటారు. కనులు తెరిచిన శ్రీహరి బ్రహ్మకు సాయుధ్యాన్ని ప్రసాదిస్తారు. అందులో కొందరికి తత్వజ్ఞానమును, సారూప్యముక్తిని ప్రసాదిస్తారు. కొందరికి సామీప్యముక్తిని, మరికొందరికి సాలోక్యముక్తిని వారి వారు చేసిన పనులను బట్టి వారికి ముక్తిని ప్రసాదిస్తూ ఉంటారు. మాయాజయ కృత్తి శాంతి అను 4 శక్తులను వాసుదేవ, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ అను 4 వ్యూహముల నుండి వివరించారు. ఇలా 4 శక్తులు, 4 వ్యూహములు కలిసి శ్రీ మహావిష్ణువు ఈ ప్రపంచంలో ఎన్నో అవతారాలను ధరించారు. యోగమాయను ఆశ్రయించి శ్రీహరి ఒక్కసారి కన్నుమూసి తెరిచిన తర్వాత మళ్లీ సృష్టిని ప్రారంభిస్తూ ఉంటారు.
శ్రీహరి చేసే పనులను తెలుసుకోవడం అంటే బ్రహ్మాది దేవతలకు కూడా సాధ్యమయ్యే పని కాదు అని శంఖుడు వివరించారు. ఈ తర్వాత మళ్ళీ ఆయన ఇలా అడుగుతున్నారు, స్వామి, శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన భాగవత ధర్మాల గురించి చెప్పండి అని కోరుకున్నారు. అప్పుడు మహాముని ఇలా అంటున్నారు, మనస్సులో భక్తిని ఏర్పరచుకొని శ్రీహరిని ధ్యానించడమే సాత్విక ధర్మము. ఎవ్వరి ఆచారాలను బట్టి వారు శ్రీహరిని ప్రార్థించవచ్చు. వారు ఎలా ప్రార్థించినా శ్రీహరి వారి ప్రార్థనని తప్పకుండా వింటారు. శ్రీహరిని తప్ప ఇంకొకరిని పూజించని వారు భాగవతులు. ఎవరి మనసైతే శ్రీహరి మీద లగ్నమై ఉంటుందో, ఎవరి నాలుకైతే శ్రీహరినే ఎప్పుడూ ధ్యానిస్తుందో, ఎవరి మనసు శ్రీహరి పాదాల గురించే ఆలోచిస్తుందో వారే భాగవతులు. ఎప్పుడూ వారి ఆచారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. పరులకి ఎప్పుడూ ఉపకారం చేయాలని అనుకుంటారు. మనవారు తనవారు అనే భేదం లేకుండా అందరినీ సమానంగా చూడగలిగేవారు. గురువులకి ఎంతో గౌరవంగా చూడగలిగేవారు. వీరందరూ కూడా భాగవతులే అవుతారు. వేదశాస్త్రాల్లో చెప్పబడిన శాశ్వతములైన శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ధర్మములని ఆచరించిన వారు భాగవతులు. అన్ని దేశాలను తిరగటం, అందరి పనులని చూడటం, అన్ని ధర్మాల గురించి తెలుసుకోవటం, దేని మీద ఆసక్తి లేకపోవటం భాగవతుల యొక్క లక్షణం. వీరికి ఎటువంటి ప్రపంచ భోగాలతో అవసరమే లేదు. ఎప్పుడూ కూడా దేవుడి మీదే మనస్సు ఉంచి ఉంటారు. ఎన్నో మంచి శాస్త్రాలను చదవటం, వినటం వీరికి ఎంతో ఇష్టమైన పనిగా ఉంటుంది. కోరికలే లేకుండా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ధర్మాలనే చేస్తూ ఉంటారు. పెరుగుని చిలకగా దానిలోంచి ఎలా అయితే వెన్న వస్తుందో అన్ని ధర్మాల సారము తీయగా వైశాఖ మాస ధర్మ సారమని శ్రీ మహావిష్ణువుకి శ్రీహరి పాల సముద్రంలో ఉన్నప్పుడు చెప్పారు. దారిలో వెళ్లే వాళ్ళకి నీడనిచ్చేటటువంటి మండపాలను ఏర్పాటు చేయటం, మంచినీళ్లను ఏర్పాటు చేయటం, విసనకర్రతో వారికి విసరటం, వారికి భోజనం ఏర్పాటు చేయటం, ఎండ తగలకుండా గొడుగుని, చెప్పులని, కర్పూరాన్ని, గంధాన్ని దానంగా ఇవ్వటం, వీటన్నిటినీ చేయటం ఎంతో మంచిది. ఒకవేళ వారికి సంపద కలిగి ఉంటే చెరువులని, బావులని తవ్వించటం, సాయంకాల సమయంలో పానకాన్ని దానంగా ఇవ్వటం, పువ్వులని, తాంబూలాలని దానంగా ఇవ్వడం, ఆవు పాలు వీటిని దానంగా ఇవ్వటం, అంతేకాకుండా ఉప్పు కలిపిన మజ్జిగను దానంగా ఇవ్వటం, ఇవన్నీ ఎంతో మంచిది. తలంటి పోసుకోవడం ఈ మాసంలో చేయకూడని పని. బ్రాహ్మణుల కాళ్ళు కడగడం, చాపని, దుప్పటిని, మంచాన్ని దానంగా ఇవ్వటం, గోవుని దానంగా ఇవ్వటం, అంతేకాకుండా తేనెతో కలిపిన నువ్వులని దానంగా ఇవ్వటం, ఇవన్నీ కూడా ఎన్నో పాపాలను తొలగిస్తాయి. సాయంకాలం సమయంలో చెరుకు గడని దానంగా ఇవ్వటం, దోస పండ్లని దానంగా ఇవ్వడం, పళ్ల రసాన్ని దానంగా ఇవ్వటం వలన పితృదేవతలు సంతోషపడతారు. ఇవి తప్పకుండా చేయాల్సిన వైశాఖ మాస ధర్మాలు. పొద్దున్నే లేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి యథాశక్తిగా శ్రీహరి కథను వినటం ఎంతో మంచిది. అలాగే చేయవలసిన దానాలు కూడా చేయాలి. వైశాఖ మాసంలో తలంటి పోసుకోకూడదు, కంచు పాత్రలో తినకూడదు, నిషిద్ధములైన ఉల్లి వెల్లుల్లి తినకూడదు, పనికి మాలిన మాటలు, అనవసరమైన విషయాల గురించి వైశాఖ మాసంలో మాట్లాడుకోకూడదు. సొరకాయ, నువ్వుల పిండి, చద్ది అన్నము, నేతి బీరకాయ ఇవన్నీ వైశాఖ మాసంలో తినకూడదు. బచ్చల కూర, ములక్కాడలు, వండని పదార్థాలు, ఉలవలు, చిరుశనగలు వీటిని తినకూడదు. ఒకవేళ పైన చెప్పిన వాటిల్లో దేనినైనా తిన్నవారైతే ఎన్నో జన్మలు నీచంగా పుట్టాల్సి వస్తుంది. తర్వాత ఇంకెన్నో జన్మలు మృగంగా జన్మించాల్సి వస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా శ్రీహరికి ఇష్టమైన వైశాఖమాస వ్రతం అంతా నీకు వివరించాను. తాను ఆ మాసంలో ప్రతిరోజు చేసిన పూజ లక్ష్మీనారాయణల ప్రతిమను పట్టు వస్త్రాలతో దక్షిణతో సహా ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. వైశాఖ మాసంలో అమావాస్య ముందు వచ్చే ద్వాదశి రోజు పెరుగన్నం కలిపిన ఒక పాత్రను, నీళ్లతో నిండిన ఒక చెంబును దక్షిణ తాంబూలాదులతో కలిపి యమధర్మరాజుకి చెప్పి ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. అలా ఇస్తే యమధర్మరాజు ఎంతో సంతోషిస్తారు. పితృదేవతల గోత్రనామాలు చెప్పి పెరుగన్నాన్ని కలిపి గురువులకి గాని శ్రీ మహావిష్ణువుకి గాని దానంగా ఇవ్వాలి. అప్పుడు పితృదేవతలు సంతోషపడతారు. పెరుగన్నం కలిపిన అన్నాన్ని కలిపి కంచు పాత్రలో ఉంచి దక్షిణ తాంబూలాదులను పళ్లను ఉంచి పిల్లలు గల బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలి. గోవుని దానంగా ఇచ్చిన వారు శ్రీహరి లోకాన్ని చేరగలుగుతారు. ఆడంబరాలు లేకుండా స్వార్థంతో కాకుండా వైశాఖ మాస వ్రతాన్ని శ్రీహరి మీద భక్తితో చేసిన వారికి అన్ని పాపాలు తీరిపోవటమే కాకుండా అతను అతనితో పాటు అతని తరంలో 100 తరాల పాటు పుణ్యలోకాల్ని చేరుకోగలుగుతారు. వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించిన వారు చనిపోయే సమయంలో సూర్యలోకానికి గాని శ్రీహరి లోకానికి కానీ చేరుకుంటారు అని శంఖ మహాముని కిరాతకుడికి వైశాఖ మాస ధర్మాలు వివరించారు. ఇలా వివరిస్తూ ఉండగా 5 కొమ్మలు గల మర్రి చెట్టు హఠాత్తుగా నేలపై పడింది. అందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. ఆ మర్రి చెట్టులో నుండి ఒక పెద్ద శరీరము గల భయంకర సర్పము బయటికి వచ్చింది. సర్పరూపము విడిచిపోయి ఆ మునికి తల వంచి నమస్కరించింది. అది చూసి అందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఇక్కడితో వైశాఖ పురాణం 25వ అధ్యాయం సంపూర్ణం. 26వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.